Hello foodies, welcome to Sid Food Delights. Sid Food Delights ఈరోజు మనం నేర్చుకునేది వేడి వేడిగా బంగాళదుంప చక్రాలు. అవునండి, చాలా సింపుల్గా, చాలా తక్కువ టైంలో చాలా టేస్టీగా ఈ వంటని మనం నేర్చేసుకుందాం. నేర్చుకునే ముందు please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే కొత్తగా నేను ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon. ముందుగా మనం ఒక ఉడకబెట్టుకున్నటువంటి బంగాళదుంపని ఒకటి కానీ రెండు కానీ సైజుని బట్టి తీసుకోండి. చిన్నవైతే రెండు తీసుకోండి. తీసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోండి. దాంట్లో కొంచెం వేడి నూనెని వేయండి, లేదా మీ దగ్గర వెన్నపూసున్నా లేకపోతే నెయ్యి ఉన్నా దాన్ని వేసేసుకొని కొద్దిగా వాటర్ వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే దీనికి కావాల్సినటువంటి బియ్య పిండిని, అంటే బియ్యాన్ని నానబెట్టి అలాగే ఆ పిండి పట్టించుకొచ్చి ఆ పిండితో మనం యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకి రెడీమేడ్గా దొరికే పిండి అయినా సరిపోతుంది. రెండు కప్పుల పిండిని తీసుకోండి. తీసుకొని ఇందాక మనకి వామ్ ఇష్టం లేని వాళ్ళు దీంట్లో జీలకర్రని యాడ్ చేసుకోండి, కొంచెం ఇంగంని యాడ్ చేయండి. అలాగే వామ్ ఇష్టం ఉన్న వాళ్ళు జీలకర్రని స్కిప్ చేసుకోండి. ఉప్పుని యాడ్ చేయండి. ఆ తర్వాత ఇందాక పేస్ట్ చేసుకున్నటువంటి మనం బంగాళదుంప పేస్ట్ని ఇందులో వేసేయండి. ఇంతేనండి, చాలా సింపుల్. మనం ఇందులో జీలకర్ర, ఇంగవ, అలాగే కొద్దిగా వేడి నూనె, మనం పిండిని గట్టిగా కలుపుకోవాలన్నమాట. చూసి కలుపుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను ఏ ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. అంటే చక్రాల గిద్దలోంచి కిందకి దిగాలి, మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే చక్రాలు విరిగిపోతాయన్నమాట. చూడండి, ఇట్లా కలుపుకొని పెట్టుకోవాలి. నీళ్లు అనేవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం ఈ చక్రాల పిండిని కలపాలన్నమాట. దీనికి రెస్ట్ ఏమి ఇవ్వక్కర్లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మనకి చేసుకున్న చక్రాలు అనేవి చాలా చాలా మామూలుగా చేసుకున్న చక్రాల కన్నా ఇవి చాలా రుచిగా ఉంటాయన్నమాట. అలాగే చక్రాల గిద్దలు తీసుకొని ఇక్కడ నేను మూడు చక్ర అంటే మూడు రంధ్రాలు ఉన్న తీసుకున్నాను. లోపల నూనెని అప్లై చేయండి, అప్పుడే చక్రాలు మీకు త్వరగా కిందకి దిగుతాయి అన్నమాట. దీంట్లో మనకి అంటే ఒక చిన్న ముద్దని, పెద్ద పెద్ద ముద్దలు కూడా పెట్టకండి. అంటే మీరు బాండీలో వేసినప్పుడు మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుందన్నమాట, ముద్దగా పడిపోయి. ఒక చిన్న ముద్దని దీంట్లో పెట్టేయండి. నూనె రాయడం మాత్రం మర్చిపోకండి. పిండి చేతులకు అంటుకోకుండా కలుపుకోండి. లూజ్గా కలుపుకోకూడదు, గట్టిగా కూడా కలపకూడదు అనమాట. బాగా వేడెక్కిన తర్వాత నూనెని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని ఒక చిన్న ముక్క వేసి చూడండి, మీకు అది పైకి వచ్చేసింది అనుకోండి, నూనె కాగింది అని మీకు తెలిసిపోతుంది. ఇంతేనండి, చాలా సింపుల్గా చక్రాన్ని వేసేద్దాం.
చాలా సింపుల్గా ఇంట్లోనే మనం చక్రం ఎలా తయారు చేసుకోవచ్చో చూసేసాం కదా. ఇంతేనండి. ఇది మీరు సిమ్లోనే పెట్టి వేయించండి. మీరు హైలో పెట్టారనుకోండి మళ్ళీ అవి మాడిపోతాయి అన్నమాట. అందుకని మీరు వేసిన వెంటనే కూడా వాటిని కదపద్దు, దానంతటికి అదే పైకి వస్తుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో బంగాళదుంప చక్రాలు తయారు చేసేసుకున్నాం. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్టయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొత్త కొత్త వంటకాలు మీకు రావాలి అంటే సింపుల్ సింపుల్గా వెరైటీ వంటకాలు నేర్చుకోవాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.